Praise the Lord. దేవుని పరిశుద్ధ నామంలో ఆన్లైన్ ప్రార్థనలో కూడిన ప్రతి ఒక్కరికి కూడా, మాతో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకముగా వందనాలు. మంచిది. ఈరోజు ప్రార్థన అంశం వచ్చేసి వేకువజామున నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం. మనము ఈ వాక్యాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ప్రతి ఒక్కరు కూడా కొద్దిసేపు ఒక్క నిమిషం దేవుని స్తుతించుకుందాం. మొదట వేకువజామున దేవుని స్తుతించుట ఎంతో మంచిది. ఆయనను నామాన్ని స్మరించుట మనకెంతో ఆరోగ్యానికి మంచిది. ఆయన స్తుతిలో చాలా శక్తి మనము పొందుకోగలుగుతాం. స్తుతిద్దాం. స్తుతి స్తుతి స్తోత్రములు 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 ప్రభువా స్తోత్రములు, పరిశుద్ధుడా స్తోత్రములు, మహోన్నతుడా స్తోత్రములు, మహాగణుడా స్తోత్రములు, మంచి దేవా స్తోత్రములు, మహనీయుడా నీకు స్తోత్రములు, మహోన్నతుడా నీకు స్తోత్రములు, ప్రభువా నీకు స్తోత్రములు, మనోహరుడా నీకు స్తోత్రములు, రమ్యమైన తేజమైన ప్రేమామయుడా మీకు స్తోత్రములు స్తోత్రములు. ప్రభువా మా కొరకు రక్తం కార్చిన మా ప్రభు స్తోత్రములు, మా కొరకు మరణించిన మా ప్రభు స్తోత్రములు, మా కొరకు ప్రభువా నాయన తిరిగి లేచి మూడో దినాన ప్రభు స్తోత్రములు, సజీవుడిగా పునరుత్థానుడవై తిరిగి లేచి మా మధ్య ప్రభు స్తోత్రములు, నలభై దినములు ప్రభు నాయన కనబడి ప్రభు స్తోత్రములు, నీ శిష్యులతోటి మాట్లాడిన మహా గొప్ప దేవుడా, మహాప్రభువ, మహాగణుడా నీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. నాయనా నీకు వందనాలు, నాయనా నీకు వందనాలు. వేకువజామున మాతో ప్రభు నాయన ఉండి ప్రభు నాయన మమ్మల్ని ప్రార్థనలో నడిపిస్తున్న మా ప్రభువా స్తోత్రములు. ఆనాడు మా పితరులకు తోడుగా ఉండి ఈనాడు మాకు కూడా ప్రభు స్తోత్రములు తోడుగా ఉంటున్న మా ప్రభువా నీకు స్తోత్రములు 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 స్తోత్రములు. నాయనా అనుక్షణము మాతో ఉంటున్న మా ప్రభువా, అనుదినము మాతోటి ఉంటున్న మా ప్రభువా, ప్రభువా మమ్మల్ని చూచుచున్న దేవుడవు, మాతో మాట్లాడుతున్న దేవుడవు, మాతో ప్రభు స్తోత్రములు అన్ని వేల సమయంలో మమ్మల్ని కరుణించి కాపాడుతున్న దేవుడవు ప్రభువా నీకు స్తోత్రములు స్తోత్రం. ఉదయకాలపు ప్రభునైనా మా స్తుతులు చెల్లించుచున్నాం ప్రభువా, మీరు ఆలకించండి ప్రభువా. స్తుతుల సింహాసనపై ఆసీనుడవై ఉన్న మహాప్రభువా స్తోత్రములు. పరిశుద్ధుల సింహాసనం కోరుచున్నవాడ, పరిశుద్ధుల యొక్క స్తుతులు మీరు కోరే దేవుడవు, పరిశుద్ధులు స్తుతులపై ఆసీనుడవై ఉన్న దేవుడవు ప్రభువా. పరిశుద్ధులు నీ పిల్లలు ప్రభు స్తోత్రములు. నీ పిల్లలు నాయన ఈ వేకోజామున ప్రతి ఒక్కరూ లేచి ప్రార్థించే ప్రభు నాయన నేను స్తుతించే యోగ్యత ధన్యత కలగజేసినందుకై మీకు స్తోత్రములు. ఆమేన్ అనువాడా స్తోత్రములు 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 స్తోత్రములు. రాజానికి స్తోత్రములు స్తోత్రములు. ప్రభువానికి స్తోత్రములు. నీ మహిమ నీ మహిమ ప్రభు నాయన మా పట్ల ఉంచండి ప్రభువా. మహిమలో మమ్మల్ని నడిపించండి, మహిమ తేజోమయలో మమ్మల్ని నడిపించండి మా తలంపులతో ఏ విధంగా అయితే మీరు అనుకుంటున్నారో ఆ తలంపులతో మమ్మల్ని నడిపించండి. మీ కోరికలు, మీ చిత్తం ప్రభు నాయన మా జీవితంలో జరిగించండి. ప్రభా నాయన, మీ ప్రణాళికల మా జీవితంలో ఏమై ఉన్నదో ప్రభు స్తోత్రంలో ఆ విధంగా మమ్మల్ని నడిపించండి. మా సొంత నిర్ణయాలు కాదు ప్రభువా, మా సొంత బుద్ధి జ్ఞానం ద్వారా మేము నడవలేము ప్రభువా. ఒకవేళ మేము నడిచినా ప్రభు కొన్ని రోజుల మటుకే మేము పడిపోతాం. ప్రభువా నాయన మమ్మల్ని లేపండి ప్రభువా, మీ యొక్క ఆలోచనలో నడిపించండి. నీ చిత్తానికి ప్రభు నాయన మేము మా జీవితాలని అప్పచెప్పుతున్నాం ప్రభా స్తోత్రములు. ఈ ఉదయకాలమున ప్రభు నాయన మా జీవితాలు మీ చేతులకు అప్పచెప్తున్నాం. స్తోత్రములు నాయన. పరిశుద్ధుడా, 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 స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా, నీకు వందనాలు. మహిమ కలిగిన మా ప్రభువా, మహోన్నతుడా, మహాగణుడా, మా ప్రభువా నీకు స్తోత్రములు నాయన. నిజమైన దేవా, నిజమైన రక్షక మా ప్రభు నీకు స్తోత్రములు నాయన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ కలిగిన దేవ, త్రియేక దేవ, ఆది సంభూతుడా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. నిజమైన రక్షకుడా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి ప్రభువా. ఈ రోజున ప్రభు స్తోత్రములు. ఈ వేకువజామున ప్రభు నాయన మా అందరినీ ప్రభు నాయన అయ్యా మెలకుగా తట్టి మమ్మల్ని లేపి ప్రభు నాయన ప్రార్థన చేసే నీ కృప చూపినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, ఈ రోజున ప్రభు స్తోత్రములు నీ వాక్యాన్ని నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనంలో ప్రభువా, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలు అని మీరు నీ వాక్యం ద్వారా సెలవిస్తున్నాం ప్రభా. మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలని మీరు మాట్లాడుతున్నారు. అవును ప్రభా స్తోత్రములు నాయన. మేము రాజులను నమ్ముట కంటే, మనుషులను నమ్ముట కంటే, ఈ లోకంలో ప్రభా నాయన నాయకులను నమ్ముట కంటే, ఈ లోకంలో ధనవంతులను నమ్ముట కంటే ప్రభా, ఈ లోకంలో ఇతర మనుషులను నమ్ముట కంటే, స్నేహితులని, ప్రాణ స్నేహితులని ప్రభా ఎందరో ఎందరో మంచితనంగా చూపించి మా వద్దకు వస్తున్న వారిని అందరినీ నమ్ముట కంటే ప్రభా నిన్ను నమ్ముట ఎంతో మేలు, ఎంతో మేలు ప్రభు స్తోత్రములు. మరలా నీ వాక్యాన్ని గుర్తు చేశారు. మరలా ప్రభునైనా మేము నిద్రించే సమయంలో ఈ వాక్యాన్ని గుర్తు చేసి ఈ వేకువజామున ప్రభునైనా ఈ విధంగా ప్రార్థనలు పెట్టుటకు ప్రభా, ఆ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థించుటకు ప్రభా మీ బిడ్డలమైన మాకు ప్రభా మరల ఒక్కసారి మాకు చూపారయ్యా. మీకు స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. అవును తండ్రి, ఈ లోకంలో ఎందరో ప్రభు స్తోత్రాలు మంచి వేషం వేసుకొని మంచితనంలాగా వచ్చి ప్రభా నాయన మమ్మకు అందరికీ ప్రభు స్తోత్రములు ద్రోహం చేసేవారిగానే ప్రభు నాయన ఉంటున్నారేమో. దయతో ప్రభు స్తోత్రములు. అటువంటి స్నేహ పూర్తిగా మేము ఉండకుండా నీ యొక్క మంచి స్నేహం ప్రభు ఏదేమైనప్పటికీ నీ మంచి స్నేహం పొందుకోవడానికి సహాయం చేయండి. మిమ్మల్ని నమ్ముటకు ప్రభునైనా మాకు సహాయం చేయండి. మా సొంత నిర్ణయాలు, మా సొంత బుద్ధులు, మా యొక్క సొంత కార్యములు, మా యొక్క సొంత ఆలోచనల ద్వారా మేము ప్రభు స్తోత్రం వెళుతుంటాం. మిమ్మల్ని నమ్మక నమ్మకుండా ప్రభు ఏ కార్యం జరిగినా ప్రభు మిమ్మల్ని నమ్మకుండా మా సొంత కార్యాలు చేస్తుంటాం. అందుకే మా జీవితంలో మేము ఫెయిల్ అవుతుంటాం అయ్యా. రాజులను మేము నమ్ముట కంటే ప్రభా, మనుషులు నమ్ముట కంటే అయ్యా మిమ్మల్ని నమ్ముట ఎంతో మేలు, ఎంతో మేలు, అది ఎంతో మనోహరం ప్రభువా స్తోత్రములు. ఈ లోక నాయకులని, ఈ లోక రాజకీయ నాయకులని, ఈ లోక ప్రభు నాయన అయ్యా ప్రతి ఒక్క లీడర్స్ని ప్రభునైనా మీరు దర్శించండి అయ్యా. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి అయ్యా. అయ్యా మా నమ్మకం వారి పట్ల కాదు కానీ మీ పైన మా నమ్మకం ఉంచి వారిని రక్షించమని, వారిని కాపాడమని, వారిని ఈ రోజున ప్రభునైనా వారితో మీరు మాట్లాడమని, వారు నీ వైపు మరడానికి సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభు. రాజకీయ నాయకులు మంచి సేవలో ప్రభునైనా ఉండడానికి సహాయం చేయండి. మంచి ప్రభునైనా పరిపాలనలో ఉండడానికి సహాయం చేయండి. నీ ప్రజల పట్ల మంచి కార్యాలు జరిగించడానికి సహాయం చేయండి ప్రభువా. లోకమనే ప్రజలు ప్రభు ప్రతి ఒక్కరు ప్రభు నాయన మంచి పరిపాలనలో ప్రభు ఎన్నుకుండే నాయకుడిని ఎన్నుకోవడానికి సహాయం చేయండి. వారి యొక్క మనసు తిప్పండి. నరేంద్ర మోడీతో మాట్లాడండి ప్రభు, స్తోత్రములు నాయన. అయ్యా రేవంత్ రెడ్డి తోటి మాట్లాడండి, చంద్రబాబు నాయుడు తోటి, పవన్ కళ్యాణ్ తోటి, ప్రభా లీడర్స్ ఎవరైతే ఎంతమంది ఉన్నారో అందరితో మీరు మాట్లాడండి. సోనియా గాంధీతో, రాహుల్ గాంధీతో ప్రభు నాయన అనేక లీడర్లు మీకు బాగా తెలుసు ప్రభు, స్తోత్రములు. వారితో మాట్లాడండి. మా కేఏ పాల్ గారిని అన్నగారితో కూడా మాట్లాడండి, ఆయనను కూడా దర్శించండి ప్రభు నాయన. ఆయన పట్ల ప్రభు స్తోత్రం, నీ చిత్తమే ఏమై ఉన్నదో ప్రభు నాయన నీ చిత్తానికి ఆయనను అప్పచెప్తున్నాం. ఆయనను ప్రభు నాయన ఏ విధంగా నడిపించాలో మీరు ప్రభు స్తోత్రంలో నడిపించండి ప్రభా. ఆయన ఆయన సొంత నిర్ణయాలతోటి సొంత బుద్ధులతోటి ఆ విధంగా రావాలంటే దయతో ఆయనను క్షమించండి ప్రభు, స్తోత్రములు. మరలా ప్రభునైనా ఆయన ఆలోచనల ద్వారా ప్రభునైనా ఏ విధంగా అయితే నీ ప్రణాళిక ఉన్నదో, ఆయన నీ సంకల్పం ఏమై ఉన్నదో ఆయన పట్ల మీరు గొప్ప కార్యం జరిగించండి ప్రభువా. నీకు స్తోత్రములు నాయన. అన్నగారిని దర్శించండి ప్రభు. ఆయన ఆయన నోటిని మీ బూరగా వాడుకోండి ప్రభు. అనేకులను రక్షించడానికి సహాయం చేయండి ప్రభు. అనేకులకు ప్రభు స్తోత్రములు నీ సువార్త చెప్పే మహాగణుడై ఉండే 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 ప్రభు. కొన్ని రోజుల కిందట ప్రభు నాయన మరలా ప్రభు నాయన ఆయన ఆ విధంగా వాడుకోవాలనుకుంటే మీరు వాడండి ప్రభు. అయ్యా మీకు అడ్డు చెప్పే వాళ్ళం ఎవరమేం కాదు, మీ చిత్తం ఏమై ఉన్నదో ప్రభు కేఏ పాల్ అన్నగారి పట్ల ఉద్దేశ ప్రకారంగా జరిగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభా. ఈ లోకంలో ఎందరెందరో మనుషులు నమ్మేట కంటే ప్రభు ఎందరెందరో ప్రభు నాయన వారు తిరిగి మేము వెళ్ళకుండా ప్రభు నాయన మమ్మల్ని కాపాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. మా యొక్క దృ దృ దృఢంగా సంకల్పము, మా యొక్క దృఢంగా ప్రభు బలమైన ఈ యొక్క ప్రేమ విశ్వాసం మీ పట్ల ఉంచడానికి సహాయం చేయండి. మిమ్మల్ని నమ్మే కృప సహాయం చేయండి ప్రభువానికి వందనాలు, ప్రభువానికి వందనాలు. Thank you Lord Jesus. స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. ఈ లోకంలో రాజుల మేము నమ్మి ప్రభు నాయన ఎంతగానో వారు మమ్మల్ని నమ్మించి మోసమే చేస్తుంటారు. మనుషులు ఎంతగానో నమ్మించి మోసం చేస్తుంటారు ప్రభా. ఆ మోసపూరితమైన చెరలో నుండి, ఆ మోసకర్థమైన ప్రభా నాయన ఆ చీకటిలో నుండి మమ్మల్ని విడిపించండి, మమ్మల్ని లేపండి ప్రభు. స్తోత్రములు నాయన. నీకు మహిమాకార్థంగా జీవించే బ్రతుకునివ్వండి ప్రభు నాయన. మమ్మల్ని పరిశుద్ధపరచండి, మమ్మల్ని పరిశుద్ధపరచండి. ఈ వేకోజామున మాతో మాట్లాడండి. ఈ వేకోజామున ప్రభు నాయన మాతో మీరు ఉండండి. ఈ వేకోజామున ప్రభు స్తోత్రములు. ఎందరో మా పితరులు ప్రార్థన చేసి ప్రభు నాయన నిన్ను ఎంతగానో అనుభవించారు, నీ మాటలు విన్నారు ప్రభువా. అయ్యా ఈ వేకోజామున కూడా మీరు అందరూ మాతో ఉండమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డని దర్శించండి, ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి ప్రభు నాయన. ఈ దినాన మాకు ఇచ్చినందుకై మీకు స్తోత్రములు. ఈ దినం మేము గడుపుతున్నందుకై మీకు స్తోత్రములు. ఈ దినంలో ప్రభు స్తోత్రములు.
మరి ఈ విధంగా ప్రార్థించుటకు అయ్యా స్తోత్రములు ఇచ్చినందుకై నీకు స్తోత్రములు. అయ్యా, మా పనులు ముట్టులలో మేము వెలుచుండగా ఎలాంటి అపాయం లేకుండా కరుణించి కాపాడమని, ప్రతి విషయంలోనూ ప్రతి ఒక్క ప్రభునైనా ప్రయాణంలోనూ మీరే తోడై ఉండి నడిపించి మరల ప్రభునైనా తిరిగి మా గృహానికి క్షేమంగా రావడానికి సహాయం చేయండి. లోకంలో వెళుతున్నప్పుడు మా పరిశుద్ధత మేము కాపాడుకుంటూ ప్రభునైనా నీకు మహిమార్థంగా ఉండడానికి సహాయం చేయండి. అయ్యా, మమ్మల్ని చూస్తే మిమ్మల్ని చూసినట్టుగానే, మా గుణాలను చూస్తే మీ గుణము ప్రభునైనా ప్రతి ఒక్కరికి వెగజల్లదట్టుగానే ప్రభు నీ కృప చూపమని అయ్యా మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ఈ ఉదయకాలమున ఈ వేకువజామున ప్రార్థన నీ పాదాలకు చెంత చేరుస్తూ మా ప్రార్థనలు మీరు వింటున్నారని నమ్ముచు హృదయంలో విశ్వసిస్తూ అయ్యా ఈ ప్రార్థన నీ పాదాల చెంతకు చేరుస్తూ మా ప్రార్థన మీరే మరల మాకు జవాబు ఇవ్వమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము మా ప్రియమైన పరలోకపు తండ్రి. ఆమెన్.